అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన సందేహాలు తీర్చుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. ఎందుకంటే నేను వరలక్ష్మి వ్రతం పూజా విధానం పెట్టినప్పుడు దాని కింద ఎంతోమంది ఎన్నో సందేహాలను కామెంట్ రూపంలో పెట్టారు. వాళ్ళకి సమాధానం ఇచ్చినా కూడా మళ్ళీ అవే సందేహాలు చాలామంది అడుగుతున్నారు. అందుకే ఆ సందేహాలన్నీ కలిపి ఇలా ఒక వీడియో రూపంలో చేస్తే అందరి సందేహాలు తీరుతాయి కదా అనే ఉద్దేశంతో ఇలా ఒక వీడియోలో నేను ఈ సందేహాలన్నిటికీ కూడా సమాధానాలు చెప్తున్నాను. ముందుగా వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి? దీన్ని శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేసుకోవాలి. ఒకవేళ ఆ రోజు కుదరకపోతే కనుక శ్రావణ మాసంలోని వేరే శుక్రవారం నాడు చేసుకోవచ్చు. ఇక ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే పెళ్లి కాని వారు వితంతువులు చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఈ వ్రతాన్ని పెళ్ళైన తర్వాత మొదటిసారిగా చేయిస్తారు కాబట్టి పెళ్లి కాని వాళ్ళు వ్రతంలా కాకుండా లక్ష్మీ పూజలా చేసుకోవచ్చు. వితంతువులు కూడా కలసం, తోరం, వాయనం, కుంకుమ పూజ ఇలాంటివి ఏమీ చేయకుండా మామూలుగా లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకోవచ్చు. ఇంకా గర్భిణీలు చేయవచ్చా అని అడుగుతున్నారు. ఐదవ నెల లోపు వారైతే చేసుకోవచ్చు. ఐదో నెల పూర్తయిన తర్వాత చేసుకోకూడదు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎప్పుడు మొదలు పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొదటి సంవత్సరంలో మొదలు పెట్టుకుంటారు. ఒకవేళ ఏవైనా కారణాల వల్ల కుదరకపోతే రెండవ సంవత్సరం ఆపేసి మూడవ సంవత్సరం చేసుకుంటారు. మూడవ సంవత్సరం కూడా కుదరకపోతే ఐదవ సంవత్సరం చేసుకుంటారు. ఇలా బేసి సంవత్సరాల్లో మాత్రమే వ్రతాన్ని మొదలు పెడతారు. ఇక చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే కలసం మాకు ఆనవాయితీ లేదు, మేము పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. మీకు పెట్టుకోవాలని ఉంటే ఈ పెట్టుకుంటే దీనివల్ల వచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు అనే నమ్మకం ఉంటే మాత్రమే పెట్టుకోండి. లేదంటే మీకు అనుమానం ఉంటే కనుక ఏది జరిగినా దీనివల్లే జరిగిందేమో అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా పటం పెట్టుకుని పూజ చేసుకున్నా సరిపోతుంది. కలసం తప్పకుండా పెట్టాలనేమీ లేదు. ఇక్కడ కలసం అన్నప్పుడు నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్న గుర్తొచ్చింది. అదేంటంటే జర్మన్ సిల్వర్ చెంబుతో కలసం పెట్టుకోవచ్చా అని. సాధారణంగా మనం పూజలు వేటికైనా కూడా మంచి లోహాలనే వాడాలి. అంటే బంగారం కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ, పంచలోహాలు కానీ ఇవేమీ పెట్టుకునే స్తోమత లేకపోతే కనీసం మట్టి చెంబుతోనైనా సరే కలసం పెట్టుకోవచ్చు. అందుకే స్టీల్ చెంబు కూడా కలసానికి వాడకూడదని చెప్తారనమాట. అందుకే మీరు అది వెండిలా కనిపిస్తోంది కదా అని జర్మన్ సిల్వర్ వస్తువులు కలసానికి కానీ, దీపారాధనకు కానీ, నైవేద్యాలకు కానీ వాడొద్దు. ఇంకా పూజ దగ్గర లక్ష్మీ రూపు పెట్టుకుంటారు కదా, అది తప్పనిసరిగా పెట్టాలా అని అడుగుతున్నారు. అది ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు పెట్టుకుంటారండి. చాలామంది ఒక సంవత్సరం లక్ష్మీ రూపు కొనుక్కుని ప్రతి సంవత్సరం దాన్నే మళ్ళీ శుద్ధి చేసి పెట్టుకుంటూ ఉంటారు. కొందరైతే ప్రతి సంవత్సరం కొనుక్కుని దాచుకుంటూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. ఖచ్చితంగా కొనాలి పెట్టాలి అనే నియమం ఏమీ లేదు. అది ఒక విధంగా చెప్పాలంటే బంగారం కొనుక్కోవడానికి ఒక మార్గం అంతే. ఈ విధంగానైనా కొంచెం బంగారం కొనుక్కుని వెనకేసుకుంటాం కదా అన్నట్టుగా దాన్ని పెట్టారు. మీకు స్తోమత ఉండి కొనుక్కోగలిగితే కొనుక్కోండి, కానీ ఖచ్చితంగా కొనుక్కోవాలని ఇబ్బంది మాత్రం పడకూడదు. మీ దగ్గర పాత రూపున్నా సరే దాన్ని శుభ్రంగా ఆవు పాలతో శుద్ధి చేసి దాన్నే అమ్మవారికి అలంకరించవచ్చు. అలాగే అమ్మవారి కలసానికి కానీ పటానికి కానీ అలంకరణ చేసేటప్పుడు మనం వాడిన నగల్ని వాడొచ్చా అని అడుగుతున్నారు. అంటే మనం రోజువారీ వేసుకునేవి కాకుండా ఎప్పుడైనా ఫంక్షన్స్కి అలా వేసుకునే నగలు ఉంటాయి కదా, వాటిని చక్కగా పసుపు నీళ్ళలో గుడ్డ ముంచి వాటిని శుభ్రం చేసి అప్పుడు మాత్రమే వేయండి. ఎందుకంటే మనం శరీరంపై వేసుకున్నప్పుడు చెమట అది పడుతుంది కదా, వాటిని అలా అమ్మవారికి వేయకూడదు. అలాగే వన్ గ్రామ్ గోల్డ్ వేయొచ్చా అని అడుగుతున్నారు. సాధ్యమైనంత వరకు బంగారాన్ని వేయడానికి ప్రయత్నించండి. ఎన్ని వేసినా పర్వాలేదండి, ఒకటో రెండో తప్పకుండా ఉంటాయి కదా మన దగ్గర, అవి వేస్తే చాలు. ఒకవేళ లేవనుకుంటే వన్ గ్రామ్ గోల్డ్ వేసినా పర్వాలేదు, కానీ వాటిని కూడా శుద్ధి చేసి వేయాలి. ఏమీ లేకపోతే పసుపు కొమ్ము కట్టి వేసినా చాలండి, అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఇంకొంతమంది అడిగే ప్రశ్న ఏంటంటే నైవేద్యాలు ఎన్ని చేయాలి, ఏం చేయాలి అని. అది మీ ఇష్టం అండి, మీ స్తోమత కొద్దీ ఓపిక కొద్దీ చేయండి. ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఎన్నైనా చేసుకోవచ్చు. మీరు ఒకటి చేసేలా ఉంటే క్షీరాన్నాన్ని నివేదించండి, ఎందుకంటే లక్ష్మీదేవికి అన్నిటికంటే కూడా క్షీరాన్నం అంటే ఇష్టం. అలాగే మూడు చేసేలా ఉంటే దానిలో పులిహోర, అలాగే ఏదైనా భక్ష్యం అంటే కొరికి తినే ఉంటాయి కదా, పూర్ణాలు, గారెలు అలాంటివి ఏవైనా ఒకటి ఉండేలా చూసుకోండి. నానబెట్టిన శనగలు, పానకం, చలిమిడి వడపప్పు వీటిని కూడా పెట్టుకోవచ్చు. ఇంకొంతమంది అడిగిన సందేహం ఏంటంటే మనం విగ్రహం పెడతాం, పటం పెడతాము, కలసం పెడతాము, అసలు దేనికి పూజ చేయాలి అని అడుగుతున్నారు. విగ్రహం ఉంటే విగ్రహానికే చేయండి, లేదంటే మనం రూపు వేస్తాం కదా కలసానికి, ఆ రూపుకి చేయొచ్చు, లేదంటే పటానికైనా కూడా చేసుకోవచ్చు. తోరం గురించి కూడా కొన్ని సందేహాలు వచ్చాయండి. ఎన్ని పోగులు వేయాలి అని అడుగుతున్నారు. తెల్లని దారాన్ని తొమ్మిది పోగులుగా చేసి దానికి చక్కగా పసుపు రాసి తొమ్మిది ముడులు వేసుకోవాలి. ఆ తొమ్మిదింటికి పూజ చేసి తోరగ్రంథి పూజ, అప్పుడు తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. ఈ తోరగ్రంథి పూజ, తోరబంధన మంత్రం ఇవన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో వివరంగా ఇచ్చాను. నా ఛానల్ విజిట్ చేస్తే మీకు ఇవన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి. ఈ తోరాన్ని ఎప్పుడు విప్పాలి అని కూడా అడుగుతున్నారు. ఆ రోజు శుక్రవారం కాబట్టి ఆ రోజు మనం తోరాన్ని తీయకూడదు. మరునాడు అమ్మవారి పీఠాన్ని కదుపుతాం కదా శనివారం పూట, అప్పుడే మనం తోరాన్ని కూడా తీసేయొచ్చు. అలాగే అమ్మవారికి చీర పెడుతూ ఉంటాం కదా, చీర పెట్టినప్పుడు దానిపైన మనం కుట్టించుకున్న బ్లౌజ్ పెట్టకూడదు, బ్లౌజ్ పీస్ మాత్రమే పెట్టాలి. చాలామంది అడిగిన ఇంకొక ప్రశ్న ఏంటంటే తాంబూలం ఎంతమందికి ఇవ్వాలి అని. దానికి నియమం ఏమీ లేదండి. సాధారణంగా బేసి సంఖ్యలో ఇచ్చుకుంటారు, ముగ్గురు కానీ ఐదుగురు కానీ తొమ్మిది మంది అలా ఇచ్చుకుంటూ ఉంటారు. కానీ మనం ఐదుగురు అనుకుని ఇచ్చుకున్నాం అనుకోండి, అనుకోకుండా ఎవరైనా వస్తే వాళ్ళని తాంబూలం ఇవ్వకుండా పంపించం కదా పూజ చేసుకున్న రోజు. కాబట్టి కొంచెం లెక్క అటు ఇటు అయినా కూడా ఇబ్బంది ఏమీ లేదు, ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. కానీ వాయనం మాత్రం ఒక్కళ్ళకే ఇవ్వాలి. ఇదేంటి వాయనం తాంబూలం ఒకటి కదా అని అనుకుంటున్నారు కదా, కాదండి. మనకి వ్రతం చేసుకున్నప్పుడు దానికి వాయనం నియమం అనేది ఉంటుంది. ఏ వ్రతానికైనా కూడా చివరిలో ఉంటుందన్నమాట. అలా వరలక్ష్మి వ్రతానికి పన్నెండు కుడుములు వాయన దానం ఇవ్వాలి అని చెప్పి ఉంటుంది. కానీ ఈ వ్రతం విషయంలో మాత్రం ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వారి ఆచారాన్ని బట్టి ఈ వాయనం అనేది మారుతూ ఉంటుంది. కొందరు బూరెల్ని వాయనంగా ఇస్తారు, కొంతమంది కుడుములు ఇస్తారు, కొంతమంది గారెలు ఇస్తారు. ఇలా ఎవరికి ఏది ఆనవాయితీ అయితే అది ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు మొదటిసారి చేసుకున్నప్పుడు మీ పెద్దవాళ్ళ ఆనవాయితీ ప్రకారం మొదలు పెట్టిస్తారు కదా, అప్పుడు ఏదైతే వాయనంగా ఇచ్చారో మీరు తర్వాత కూడా అదే ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. మీరు ఏవైతే ఇవ్వాలనుకుంటున్నారో వాటిని ఒక ప్లేట్లో పెట్టుకుని దానిలో రవికెల గుడ్డ, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం, దక్షిణ ఇవన్నీ పెట్టి ఒక ముత్తైదువుకి కాళ్లకు పసుపు రాసి గంధం బొట్టు పెట్టి ఈ వాయనాన్ని అందించాలి. వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఒక మంత్రం ఉంటుందండి, వాయనదాన మంత్రం. అది చదువుకుంటూ ఈ వాయనాన్ని ఇచ్చేయాలి. తర్వాత మనం తాంబూలాలు ఇచ్చుకుంటాము. వీటిని మనకు సమయం ఉంటే ఉదయమే పన్నెండు గంటల్లోపు ఇచ్చుకోవచ్చు, లేదంటే సాయంత్రం మళ్ళీ పూజ చేస్తాం కదా, ఆ సమయంలో పిలుచుకుని ఇచ్చుకోవచ్చు అనమాట తీరిగ్గా. దీన్ని ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. దీనిలో మనం ఆకు, వక్క, పళ్ళుతో పాటు పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇలాంటి వాటిని పెడతాం. అలాగే శ్రావణ శుక్రవారంలో నానబెట్టిన శనగల్ని తప్పకుండా ఇస్తారు. వీటన్నిటినీ కలిపి తాంబూలంలో ఇస్తారు. మీకు ఓపిక ఉంటే బ్లౌజ్ పీసులు కూడా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడైతే రిటర్న్ గిఫ్ట్ల హడావుడి ఎక్కువైపోయింది, కానీ అవి ఇవ్వాలని చెప్పి ఎక్కడా శాస్త్రంలో లేదండి. ఈ సెలబ్రిటీలు వాళ్ళ ఇష్టానుసారం ఇస్తూ ఉంటే వాటిని చూసి ఓపిక లేని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు కూడా వాటి కోసం ఎగబడుతున్నారు. కానీ పూజకి ఆడంబరం కంటే భక్తే ప్రధానం. కాబట్టి మీకున్నదాన్నే చక్కగా ఇచ్చుకోండి. మనం పూజలో పెట్టిన నైవేద్యాలు ఏం చేయాలి అని కూడా చాలామంది అడిగారు. సాధారణంగా మనం పూజ చేసుకుంటే దాన్ని ప్రసాదంగా కళ్ళకద్దుకుని స్వీకరిస్తాం. కానీ ఇలాంటి వ్రతాలు చేసుకున్నప్పుడు కొంతమంది పీఠం కదిపే వరకు ఇవేమీ తీయకూడదేమో అనుకుని నైవేద్యాలు అలా ఉంచేస్తారు. కానీ అలా ఉంచేస్తే మర్నాడు మనం పీఠం తీసేసరికి అవన్నీ పాడవుతాయి, అనవసరంగా బయట పడేయాల్సి వస్తుంది. ప్రసాదాన్ని ఎప్పుడు అలా వృధా చేయకూడదు. కాబట్టి మనం దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ నైవేద్యాలన్నీ తీసుకుని మనం తిని కుటుంబ సభ్యులకి పెట్టి ఇంకా మనం బంధువులు, ఇరుగు పొరుగు వారికి కూడా ఇచ్చుకోవచ్చు. ఇప్పటి వరకు పూజలో వచ్చే అనుమానాలు అయ్యాయి కదా, పూజ తర్వాత వచ్చే అనుమానాలు కూడా చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా చెప్పుకుందాం. ఈలోపు మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత పక్కన ఒక ఆప్షన్ వస్తుంది హైప్ అని. మీరు అది నొక్కితే కనుక కింద పాయింట్స్ వస్తాయి. దాన్ని క్లిక్ చేస్తే ఈ వీడియో మరింత మందికి షేర్ అవుతుంది, అలాగే నా ఛానల్కి హెల్ప్ అవుతుంది. కాబట్టి వీడియో నచ్చితే తప్పకుండా దాన్ని క్లిక్ చేయండి. ఇక పూజ తర్వాత వచ్చే అనుమానాలు ఏంటో చూసుకుందాం. అమ్మవారి పీఠాన్ని ఎప్పుడు కదపాలి? మనం శుక్రవారం పూట అమ్మవారిని తీసుకొచ్చి నిలబెట్టుకున్నాం కాబట్టి శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారిని కదపకూడదు. ఎందుకంటే మనం ఇంటికి వచ్చిన ఆడపడుచునే శుక్రవారం పంపించం కదా, అలాంటిది అమ్మవారిని ఎలా పంపిస్తాం చెప్పండి. అందుకే శుక్రవారం సాయంత్రం మళ్ళీ అమ్మవారికి పూజ చేయాలి. తలస్నానం అవసరం లేదు, కానీ ఒంటికి స్నానం చేసి మళ్ళీ చక్కగా ఏదో ఒక నైవేద్యం పెట్టి అమ్మవారికి సాయంత్రం పూజ చేసుకోవాలి. ఖాళీగా ఉంటారు కాబట్టి ఏవైనా స్తోత్రాలు చదువుకుంటే మంచిది. ఆ సమయంలో మీకు ఉదయం కుదరకపోతే తాంబూలాలు కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా సాయంత్రం పూజ పూర్తయిన తర్వాత మర్నాడు ఉదయం మళ్ళీ స్నానం చేసి పూజ చేసి ఉప్పులేని పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి దీపారాధన కొండెక్కిన తర్వాత అమ్మవారి పీఠాన్ని కదుపుకోవాలి. తర్వాత వచ్చే డౌట్ ఏంటంటే, ఈ కలసంపై పెట్టిన కొబ్బరికాయ ఏం చేయాలి, బ్లౌజ్ పీస్ ఏం చేయాలి, ఇలాంటి అనుమానాలు వస్తాయి కదా. కలసంపై కొబ్బరికాయని గుళ్ళో ఇచ్చేయచ్చు, లేదంటే ఏదైనా పారే నీటిలో కలపొచ్చు. కలసంలో నీటిని ఏం చేయాలని అడుగుతున్నారు. వాటిని కొద్దిగా మనపైన, కుటుంబ సభ్యులపైన, ఇంట్లోనూ చిలకరించి మిగిలిన వాటిని తులసి కోటలో కానీ ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో కానీ పోయాలి. కలసం కింద బియ్యం ఏం చేయాలి? మనం గణపతిని పెట్టడానికి పళ్ళెంలో బియ్యం పోస్తాం కదా, ఆ బియ్యంతో పాటు వీటిని కూడా మనం అర్చకులకి ఇచ్చేయచ్చు. లేదంటే ఈ బియ్యాన్ని క్షీరాన్నంలా చేసి ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు. కలసంపై పెట్టిన బ్లౌజ్ పీస్ని అయితే మనమే కుట్టించుకోవాలి, దీన్ని ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, మనం శనివారం ఉదయం పూజ చేసేటప్పుడు శుక్రవారం పెట్టిన పూలు, పత్రి వీటన్నిటిని కూడా తీసేయాలి. ఎందుకంటే ఒక రాత్రి నిద్ర చేస్తే వాటన్నిటినీ కూడా నిర్మాల్యం అంటారు. ఒక్కోసారి చామంతులు, గులాబీలు లాంటివి వెళ్ళిపోలేదు కదా అని అవి ఉంచేసి మళ్ళీ కొత్తగా పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా పెట్టడం వల్ల దేవునికి శిరోభారం అంట. పాత పూలు ఉంచి ఎప్పుడు కొత్త పూలు పెట్టకూడదు. శనివారం మనం పీఠాన్ని కదిపిన తర్వాత దేవునికి పూజ చేసిన పూలు, పత్రి, మామిడి కొమ్మలు, అలాగే మనం తోరం విప్పుతాం కదా, ఆ తోరం వీటన్నిటినీ కలిపి ఎక్కడైనా పారే నీటిలో కానీ లేదంటే ఎవరూ తొక్కని చోట మొక్క మొదట్లో కానీ వేయాలి. అలాగే మనం ఒక వారాన్ని వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటాం కదా, మిగిలిన శుక్రవారాల్ని చక్కగా లక్ష్మీ పూజగా చేసుకోవచ్చు. అంటే తోరం, వాయనం ఇలాంటివి లేకుండా మిగిలిన పూజ అంతా చేసుకోవచ్చు అనమాట. అష్టోత్తరాలతో షోడశోపచార పూజ చేసుకోవచ్చు. నా ఛానల్లో వరలక్ష్మి వ్రతం పూజా విధానం వీడియో ఉంది. అలాగే కలసం ఎలా పెట్టుకోవాలి, కలసాన్ని అమ్మవారిలా ఎలా చేసుకోవాలి, తోరం తయారు చేసుకునే విధానం, తోరగ్రంథి పూజ, ఇంకా వరలక్ష్మి వ్రత కథ, తాంబూలం ఎలా ఇచ్చుకోవాలి, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఒకసారి ఛానల్ విజిట్ చేసి వాటిని కూడా చూడండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి. వీడియోని లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. అలాగే ఇందాక చెప్పినట్లుగా హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి, దానివల్ల మరింత మందికి చేరుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.